నమస్తే, welcome to gold rain screens. శ్రీకూర్మంలోని శ్రీ కూర్మనాథ స్వామి ఆలయంలో విష్ణుమూర్తి కూర్మావతారంలో పూజలు అందుకుంటాడు. అందుకు గుర్తుగా ఈ ఆలయ ప్రాంగణంలో తాబేళ్ల పార్కు ఏర్పాటు చేయబడింది. అరుదైన నక్షత్ర జాతికి చెందిన తాబేళ్లను ఇక్కడ సంరక్షించి పూజలు నిర్వహిస్తారు. తాబేళ్లను ఇక్కడ పవిత్రంగా భావిస్తారు. శ్రీకూర్మ దేవస్థానం గురించి చెప్పుకోవాలంటే ఇది పురాతన పుణ్యక్షేత్రం. చారిత్రక ప్రాముఖ్యత, అద్భుతమైన వాస్తుశిల్పం కలిగి ఉంది. ఆళ్వార్ల దివ్య ప్రబంధాల్లో కీర్తించబడిన 108 దివ్య దేశాల్లో ఇది ఒకటి. చోళ శైలిలో నిర్మించబడింది ఈ ఆలయం. తూర్పు గంగరాజులచే నిర్మించబడిన ప్రదక్షిణ మండపం ఉంది ఇక్కడ. ఇంకా ఈ ఆలయ ప్రాంగణంలో పంచలింగ శివాలయాలు, అష్టతీర్థాలు ఉన్నాయి. ఇంకా ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, మామూలుగా ప్రతి ఆలయంలో విగ్రహాలు తూర్పు లేదా పడమర వైపు చూస్తున్నట్లుంటాయి. కానీ ఈ ఆలయంలో మాత్రం శ్రీకూర్మనాథుడు దక్షిణ వైపు చూస్తున్నట్లుగా దర్శనమిస్తాడు. తాబేలు రూపంలో భూమిని మోస్తున్నట్లుగా విష్ణువు దర్శనమిస్తాడు. అమృతం కోసం సముద్రమథనం చేసిన సందర్భంలో ఆధారంగా నిలిచిన కూర్మావతారం ఇక్కడే ఆవిర్భవించినట్లుగా పురాణాల ద్వారా తెలుస్తోంది. స్కంద పురాణం, వరాహ పురాణం మనం చదివినట్లయితే ఈ క్షేత్రం గురించి మరింతగా మనం తెలుసుకోవచ్చు. ఈ ఆలయానికి దగ్గరగా ప్రవహించే స్వర్ణముఖి నదిలో స్నానం చేయడం మహాపుణ్యమని భక్తుల విశ్వాసం. అయితే ఈ మధ్యకాలంలో ఇక్కడ పార్కులో ఉన్న తాబేళ్లు ఎక్కువగా చనిపోవడం, సంరక్షణ సరిగ్గా లేకపోవడం వల్ల భక్తులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇక ఈ ఆలయానికి చేరుకోవాలంటే ట్రైన్లో వెళ్ళేవారికి దగ్గర రైల్వే స్టేషన్ శ్రీకాకుళం రోడ్. అక్కడ నుండి బస్సులు, ట్యాక్సీలు అందుబాటులో ఉంటాయి. ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళకైతే దగ్గర ఎయిర్పోర్టు వైజాగ్. అక్కడ నుండి శ్రీకూర్మం సుమారు 110-120 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో రెండో అవతారమైన కూర్మావతారాన్ని దర్శించాలని మీకు ఉందా? ఇంకెందుకు ఆలస్యం, చక్కగా టూర్ ప్లాన్ చేసుకోండి. ఇక్కడ దైవ దర్శనం ఒక్కటే కాకుండా పితృదేవతలకు శ్రాద్ధకర్మలు కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. 7 తరాల పితృదేవతలకు శాంతి కలుగుతుందని భక్తుల విశ్వాసం. కదలకుండా నిలిచే కూర్మంలాగే మన జీవితం కూడా ధర్మంపై నిలబడాలనే సందేశం ఈ క్షేత్రం మనకు ఇస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.